ంఆర్ షాపింగ్ మాల్ దసరా ధమాకా ఆఫర్స్ అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురు పరిచే స్పాట్ గిఫ్ట్స్ ఎలా బాగున్నాను కాఫీ ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేశాను అంతే సరే లివ్ ఇట్ ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయి చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గత నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా మ్యారేజ్ ఆల్బమ్లా ఉంది బ్లడ్ ఏంటి Give me వాచ్ watch. ఈ వాచ్ ఎందుకుంది దీని మీద అంటే రక్తం ఎవరిది వాచ్ ఇటు ఇవ్వమన్నా నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు రంజని నా మాట విను వాచ్ ఇచ్చే నా యాక్సిడెంట్ కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి

నువ్వే చంపావు నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచానా అది నీకు అభోషణ అయిందని చెప్పాను కదా ఆ టైంలోనే నీ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదుర్కొండనే నువ్వు నాతో గొడవ పడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడు అరుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు ఒకటయ్యారు ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికి వచ్చాడు ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట కమాన్ బేబీ వదులు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో ఐఎమ్ గోయింగ్ బ్యాక్ సో వాట్ వదులు నువ్వు నాతో ఏం చెప్పావు యూఎస్ బిజినెస్ లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్ గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా యు క్రేజీ ఐఎమ్ ఏ బిజినెస్ మ్యాన్ ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం ఇట్స్ మై హాబీ ఏంటి జోక్ చేస్తున్నావా జోక్ అనుకోటో అది నీ ఇన్నోసెన్స్ కౌశిక్ అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసావు లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకో నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోను అంతే హే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావు ఏంటి అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడకూడదు ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్ కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రంజనీ కమ్ ఆన్ వదులు కౌశిక్ ఇక నా లైఫ్ లో ఎప్పుడు కనిపించుకో ఆగు రంజనీ కౌశిక్ వదులు ప్లీజ్ కమ్ ఆన్ కౌశిక్ రంజనీ ప్లీజ్ కౌశిక్ వదులు ప్లీజ్ కమ్ ఆన్ రంజనీ లిసన్ టు మీ రంజనీ వదులు కౌశిక్ ప్లీజ్ రంజనీ కౌశిక్ హే కౌశిక్ ప్లీజ్ కౌశిక్ తన స్లిప్ పే కింద పట్టంత తలపగిలి చనిపోయాడు సడన్ గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్ గా అప్సెట్ అయినా నువ్వు భయంతో నేనెంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలని నాకు అర్థం కాలేదా ముందుగా బాడీని అక్కడ నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కలో పెట్టి ఊరు బయటకు తీసుకెళ్లి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చా నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో వెళ్ళాను నీకోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను అంటే ఎన్ని రోజులు నీ వెంట పడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన కౌశిక్ అవును దుర్గాబాయ్ కానీ నేను ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్తాపడ్డంత మాత్రాన్న ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాభాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు దుర్గాభాయ్ ఆత్మనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకూ పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది ఉంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయ్ ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతి పెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది శివరంజని ఇక్కడ నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశిక్ ఆత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు కంగారు పడాల్సింది ఏం లేదురా టెస్ట్లు అన్నీ నార్మల్గానే ఉన్నాయి ఎక్స్రేలో కూడా ఏం లేదు కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది దాంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పింది ఇంకో పది నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది తీసుకెళ్ళిపోవచ్చు మరి తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేసావా చేశాను బయలుదేరాడంట ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఐమ్ రిషి రంజనీ హస్బెండ్ ప్లీజ్ కమ్ మీ గురించి వెయిటింగ్ తనకి ఎలా ఉంది డాక్టర్ నథింగ్ టు వరీ షీఈ్ అవుట్ ఆఫ్ డేంజర్ ప్రెజెంట్ బానే ఉంది థ్యాంక్ గాడ్ హాస్పిటల్లో ఉందని కాలుస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది సారీ కార్తీక్ అంటే మీరేనా మీరే గానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడిని కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా లో ఉందని తెలిసి సొంత మనిషిలో ఆదరించారు మీ రుణం ఎప్పటికీ మాటలు వద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగానే ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి ఉండాలి అది మీకుంది థాంక్యూ ఐన తన ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచేవాణ్ణి అంటే వదిని పాపని చూడాలనిపించింది అనిపిస్తుంది అంట ఐ కెన్ అండర్స్టాండ్ డాక్టర్ ఎక్స్-రే ఒకసారి చూడండి ఆల్రెడీ చూశానుగా దుర్గబాయ్ పర్ఫెక్ట్ గా ఉంది మళ్ళీ చూడడానికే ఉంది ఇప్పుడు మళ్ళీ చూడండి ఓ మై గాడ్ ఏంటిది రంజనీ ఎక్స్రేలో టూస్ కలిసి కనిపిస్తున్నాయి నేను అర్జెంట్గా రంజిని కలవాలి వదినా ఏమైంది వదినా రంజనీ ఏది బలం వచ్చిందో కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది మీరు తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడు రిషి నీ భార్యని ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి రిషి రంజని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం ఉందో చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నా రిషి ఎనీ ప్రాబ్లం ఆల్ ఆల్వై

నాకేంకా రంజనీని కాపాడండి ఆ శవాణ్ణి ఎక్కడ పూర్చానంటే ఎల్బి నగర్ తాటి హైవే మీదకెళ్తే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడ నుండి లెఫ్ట్ తీసుకుని ఒక కిలోమీటర్ ముందుకెళ్తే ఉకుమారి చెట్టు వస్తుంది అక్కడ పూడ్చిపెట్టారా ఇతను చూడవే హలో హాయ్ అక్క హౌ ఆర్ యు వల్లి నేను ఇప్పుడే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాను ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో నేను ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా ఏమండి యుఎస్ నుంచి వల్లి వచ్చేసింది ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో మీ ముందు ఉంటుంది త్వరగా లేచి రెడీ అవ్వండి multim-b Луд My sweet darling. ఎన్ని రోజులైందో నేను చూసి ఎలా ఉన్నా చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకీ నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి అయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టున్నారు

ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్ళి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ఆపువే ముందులే ఫ్రెష్ అవ్ టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే వై పావ నేను రెడీ ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం ఆ సాంబార్ ఇడ్లీ యు రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు ఏది మర్చిపోలేదే సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా నువ్వు తినవా ముందు నువ్వు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మార్తలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పదా ముందు పద జమ్ము చెప్తున్నానా ఆఫీస్ ఆఫీస్ వర్క్ లేదు లేదు ఏమీ రా చేద్దాం కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ వన్ మినిట్ ఏంటి సెల్ఫీ వీడియో మనం స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యుఎస్కి వెళ్ళాక చూసుకోవడానికి ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్ని నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్లో లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా ఓ సారీ సారీ ఏంటండి ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా

యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు మరి మ్యారేజ్ నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచోడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐమ్ డన్ విత్ మై ఫోర్ రంజనీ ఏమైంది బెరర్ เบరర్ సర్ बाउల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా మినిమం సెన్స్ ఉండదా సార్ కిపర్వలేదు సారీ హంటి సారీ హంటి బావ కూల్ బావ నువ్వు నాకేం కాలేదండి కూర్చోండి బావ ఇట్స్ ఓకే ఓకే కదా పర్వాలేదండి డౌన్ ఐస్ టేక్ ఇట్ నువ్వు నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా నీకన్నా ముందు నేను భావన చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చూసుకునేదాన్ని